అంటే సమాజం కూడా చెప్పేది ఏంటంటే, ఒక దిక్కు ప్రజల పక్షాన ఇట్లా తిరుగుతుంటే వీళ్ళు ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్ చేసిండు, ఒక పెద్ద మనిషి మాట్లాడిండు, నేను ఆ పేరు చెప్పి మాట్లాడదాం అనుకున్నా యాక్చువల్గా, కానీ దే మురళీధర్ రావు గారు, బి మురళీ మనోహర మురళీ మనోహర్ గారు, నాకు కూడా వారు వారంటే అభిమానం ఉంది, గౌరవం ఉంది, ఇప్పటికీ ఉంది. ఏబీవీపీ జాతీయ అధ్యక్షుడు వారు, జాతీయ అధ్యక్షుడు, ఏబీవీపీ జాతీయ అధ్యక్షుడు అంట. నేను సబ్జెక్టు కండిషన్ కరెక్షన్ ఏదన్నా ఉంటే తన రఘుకు ఫోన్ చేసి రఘు మీద ఈ మాటలు మాట్లాడిన కూడా ఇలా మేము కూడా మా బోటల అందరం మేము ఎస్ మేము రగంబడి ఉన్నాం, ఓపెన్ గా చెప్తున్నాం. మేము నేనైతే అవుట్ రైట్ ఉన్నా రగంబడి. చలో నువ్వు అన్నావు కదా, ఎక్కడ నిజంగా కూడా సమాజానికి కూడా తెలవాలి, నువ్వు ఒక పెద్ద మనిషి, ఒక ప్రొఫెసరు, ఒక జాతీయ స్థాయిలో నీ ప్రభావం ఉన్నటువంటి వ్యక్తివి, నువ్వు ఒక తెలంగాణలో ప్రశ్నించే గొంతు కావచ్చు, వాస్తవాలు ప్రజలకు చూపించేటువంటి గొంతుగా నిలబడినటువంటి వ్యక్తి మీద నువ్వు మీ వాళ్ళు ట్రోలింగ్ చేసుకుంటా ఎక్కడ ఎక్కడ అక్కడిక్కడ ఏం సంబంధం లేకుండా మాట్లాడి తన మీద పార్టీ ఆఫీస్కి వెళ్ళి కూడా తీసుకుపోయినారు కదా. నిజం కూడా ఏ టైంలో ఎక్కడ మీ మీ పార్టీ ఆఫీస్కి వచ్చి మీ ఏ నాయకుని దగ్గర పైసలు తీసుకున్నాడో చెప్పాలి.